ప్రైవేట్ హాస్పిటల్కి దీటుగా కాకినాడ ప్రభుత్వ ఆవాని ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్నామని జీజీహెచ్ సూపరింటెండెంట్ లావణ్య తెలిపారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి విభాగంలో జాయిన్ అయిన ఒక మహిళకు అతి తక్కువ బరువున్న ముగ్గురు శిశువులు జన్మించారని, కేవలం ఆరు వందల గ్రాముల బరువుతో ఏడవ నెలలో జన్మించినందున పీడియాట్రిక్ విభాగం వైద్యులు పర్యవేక్షణలో సుమారు డెబ్బై రోజుల కన్నా తల్లి కన్నా ఎక్కువగా పిల్లలను సంరక్షిస్తూ వారు ఆరోగ్యంగా కోలుకునేలా జాగ్రత్తగా తీసుకుని ఈ రోజు తల్లిదండ్రులకు పిల్లలను అప్పజేస్తామని తెలియజేశారు. ఇటువంటి కేసుల్లో ప్రభుత్వ ఆసుపత్రులు అందించే వైద్య సేవలు కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ ధీటుగా ప్రజలకు అందుతున్నాయన్నారు. ఇటువంటి కష్టమైన కేసులతో విజయవంతంగా వైద్య సహాయాన్ని అందించిన వైద్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈ మీడియా సమావేశంలో ఆరోగ్యంగా కోలుకున్న చిన్నారులను మీడియాకు చూపించారు. కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, చిన్నారులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఏడో నెలలు పూర్తయి ఎనిమిదో నెల జరుగుతున్న ఒక గర్భిణి మన హాస్పిటల్లో డెలివరీ అయ్యారు. ట్రిప్లెట్స్ అంటే ముగ్గురు కవలల్లో ముగ్గురు పిల్లలు. సో ముగ్గురు పిల్లలు ఏడో నెల నుండి ఎనిమిదో నెల జరుగుతుండగా డెలివరీ అయ్యారు. వాళ్ళ బరువులు మనకి పుట్టినప్పుడు ఏంటి అంటే లెస్ దెన్ వన్ కేజీ ఉన్నారు. అందరిలో ఒక పాప, ఇద్దరు అబ్బాయిలు. ఆ అబ్బాయిల్లో అతి తక్కువ బరువు అబ్బాయి ఆరు వందల గ్రాములతో పుట్టాడు. సో ఇలా అతి తక్కువ బరువుతో పుట్టిన వాళ్ళలో ఏమవుతుందంటే అవయవాలు ఎదగవు పూర్తిగా. అన్లెస్ తొమ్మిది నెలలు నిండితే తప్పించి అవయవాలు ఎదుగుదల కంప్లీట్ గా ఉండదు. ఈ అవయవాలు ఎప్పుడైతే ఎదగలేదో మనిషి బ్రతకడం కూడా కష్టం అవుతుంది. సో మన పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ వారు, పిల్లల విభాగం, అందులో నియోనటాలజీ విభాగం వారు పిల్లల్ని ముగ్గురిని కూడా అడ్మిట్ చేసుకొని డెబ్బై రెండు రోజులు తల్లుల్లాగా కంటే కూడా తల్లుల కంటే మిన్నగా కూడా సాకారు వాళ్ళు. సో వాళ్ళకు వచ్చిన రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి మనకేమవుతుందంటే పిల్లలు పుట్టగానే ఏడో నెలలో ఎనిమిదో నెలలో పుడితే లంగ్స్ అంటే ఊపిరితిత్తులు పూర్తిగా ఎదగవు. ఊపిరితిత్తులు పూర్తిగా ఎదగకపోవడం వలన ఏమవుతుందంటే స్పాంజ్ లాగా మనకి విచ్చుకోవాల్సిన ఊపిరితిత్తులు లోపలికి గాలి వెళ్ళకపోతే ఆటోమేటిక్గా మనిషి చనిపోతాడు. సో దానికోసం సర్ఫెక్టెంట్ అన్న ఒక ఇంజెక్షన్ ఉంటుంది. దాన్ని డైరెక్ట్ గా ఊపిరితిత్తుల్లోకి పంపి, గాలిగొట్టాల్లోకి పంపి ఊపిరితిత్తుల్లోకి పంపుతారు. అది పెట్టుకొని తర్వాత బిడ్డకు పాలు పట్టించడం దగ్గర నుంచి చాలా అతి జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం అది. తర్వాత చిన్నపిల్లలకి ఇంత తక్కువ అతి తక్కువ బరువు ఉన్న వాళ్ళకి రక్తహీనత కూడా ఉంటుంది. దానివల్ల వాళ్ళకి త్వరగా రకరకాల వ్యాధులు రావడానికి కూడా, ఇన్ఫెక్షన్స్ సంక్రమించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని తట్టుకొని ఈనాడు విజయవంతంగా అన్ని ముగ్గురు బేబీస్ని కూడా one point seven K G, one point six K G వరకు తీసుకొచ్చి డెబ్బై రెండు రోజుల తర్వాత ఈవేళ తల్లిదండ్రులకు అప్పగించడం జరుగుతుంది. సో ఈ ఘనత డాక్టర్ మాణిక్యాంబ గారు ఆధ్వర్యంలో entire pediatrics team including doctor N Madhavi గారు, డాక్టర్ విద్య గారు, doctor Venkateswarlu, doctor Rambabu and especially doctor Suryanarayana, incharge of neonatology assistant assistant professor, వాళ్ళ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కీర్తి, ఆదిత్య, తర్వాత మిగతా అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా సహకారం అందించి డెబ్బై రెండు రోజులు ముగ్గురు పిల్లల్ని అలా పెంచడం అంటే ఈవెన్ తల్లిదండ్రులు కూడా పెంచలేరు, చాలా కష్టం. సో అదంతా చేసి విజయవంతంగా బిడ్డలకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది డెఫినెట్గా కూడా జీజీహెచ్కి ఒక గర్వకారణం. సో వీరి సేవలు అందరూ కూడా ఉపయోగించుకొని బయట ఎక్కడన్నా కూడా చిన్న తక్కువ అతి తక్కువ బరువు కలిగిన పిల్లలు ఉన్నా కూడా మన దగ్గర జాయిన్ చేసుకుంటే కనుక కార్పొరేట్ స్థాయిని మించిన సేవలు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో వాళ్ళకి విజయవంతంగా మేము బిడ్డలను బ్రతికించి ఇవ్వగలం అని చెప్పేసి పీడియాట్రిక్స్ విభాగం తరపున, జీజీహెచ్ తరపున మేము హామీ ఇస్తున్నాం. చూడు, మీకు డాక్టర్ సూర్యనారాయణ గారు చెప్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ ఒక సుదినం, ఒక గొప్ప అచీవ్మెంట్ మనం సాధించాం. దీనికి ఒక ముఖ్య కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి D M neonatology super specialist course మన ఒక కాకినాడలోనే ఉంది. సో ఆ డిఎం నియోనటాలజీ సూపర్ స్పెషలిస్ట్ ఉండటం వల్ల అక్కడ బాగా నెలలు తక్కువగా పుట్టిన పిల్లలు, బరువు తక్కువగా పుట్టిన పిల్లలందరినీ కూడా స్పెషాలిటీ కేర్ ఇచ్చి పైకి తీసుకురావడానికి మనకి చాలా ఉపయోగకరంగా ఉంది. ఆ టీం వర్క్ వల్లే ఇదంతా జరిగింది. దానికి ముఖ్యమైన సహకారం అందించిన మన సూపరింటెండెంట్ గారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. ఎప్పుడు ఏ మెడిసిన్ కావాలన్నా, ఎప్పుడు ఏ పరికరం ఏమైనా రిపేర్ అండి మాకు ఇది కావాలన్నా కూడా ఏమాత్రం ఆలస్యం లేకుండా ఆ సదుపాయాలన్నీ అందజేయడం వల్లే ఈ కార్యక్రమాన్ని మనం చేసి ఈ పిల్లల్ని పైకి తీసుకొచ్చి ఈరోజు డిశ్చార్జ్ చేయగలుగుతున్నాము. నేను సభాముఖంగా సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ఇటువంటి high level corporate sector new born care సదుపాయాలు మొత్తం ఈస్ట్ వెస్ట్ గోదావరి మొత్తం ఇప్పుడు విభజించిన ఐదు జిల్లాలకు కూడా ఈ ఒక్క హాస్పిటల్లోనే ఇంత ఎక్విప్మెంట్ ఉంది, ఇంత కేర్ ఉంది. సో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా నేను తెలియజేస్తున్నాను.
వచ్చేసరికి ఇది ముగ్గురు పిల్లలు పుట్ ఒకేసారి పుట్టారు. సో నెంబర్ ఆఫ్ బేబీస్ పెరిగే కొద్దీ కాంప్లికేషన్స్ కూడా అదే విధంగా పెరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే ప్రీమెచ్యూరిటీతో పాటు గ్రోత్ రెస్ట్రిక్షన్ అనే కంప్లైంట్ కూడా ఉంటుంది. సో గ్రోత్ రెస్ట్రిక్షన్ ఉండడం వల్ల అంటే బేబీకి పాలు అరగడం కూడా కష్టంగా ఉంటుంది. నెంబర్ ఆఫ్ డేస్ వెంటిలేటర్ మీద ఉండే ప్రాబ్లం ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. సో బేబీకి సర్ఫాక్టెంట్తో పాటు ఎక్కువ రోజులుగా వెంటిలేటర్ సపోర్ట్ అవసరం పడుతుంది. సో వెంటిలేటర్ సదుపాయం ఉన్న హాస్పిటల్ మనదే కాబట్టి, అందులో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి we can మనం ఎక్కువ రోజులు వెంటిలేషన్ సదుపాయం ఇవ్వగలుగుతున్నాం. అదే వేరే ప్రైవేట్ సెక్టర్లో అయితే మీకు ఎక్కువ రోజులు వెంటిలేషన్ మీద ఉండేసరికి అఫోర్డబిలిటీ తగ్గిపోయి పేషెంట్ మళ్ళీ చివరి స్థాయిలో చివరి నిమిషంలో మన దగ్గరికి రిఫర్ అవుతారు.
మన దగ్గరే డెలివరీ అవడం వల్ల ఇమ్మీడియట్గా మనమే సర్ఫాక్టెంట్ వేసుకొని ఇమ్మీడియట్ ట్రీట్మెంట్లు అన్ని వెంటనే స్టెబిలైజ్ చేయడం వల్ల బేబీని తొందరగా, అంటే even though it's two months అయినా కూడా ఈ బేబీని తొందరగా డిశ్చార్జ్ చేసిన కింద లెక్క వస్తుంది. సో ఈ విధంగా ఏమిటంటే మిగతా హాస్పిటల్స్, ప్రైవేట్ సెక్టర్ హాస్పిటల్స్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర ఇచ్చే సర్ఫాక్టెంట్ కూడా కాస్ట్లీయర్ సర్ఫాక్టెంట్. అది బయట కాస్ట్ వచ్చేసరికి పదహారు వేలు పడుతుంది. అది మనం ఎంటర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నాం. అది కాకుండా మిగతా డ్రగ్స్ అయితే కానీ, నర్సింగ్ కేర్ అయితే కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మన పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది. ఏదైనా కంప్లైంట్ అయితే ఇమీడియట్గా ఫోన్ కాల్లో ఇన్ఫార్మ్ చేయడం ఉంటుంది. నేరుగా నేరుగా వచ్చి చూసే పరిస్థితి కూడా ఉంటుంది. సో మనకి twenty four hours round the clock post graduate doctors surveillance ఉండడం వల్లే మనం ఇలాంటి డిఫికల్ట్ కేసెస్ ఈజీగా బయటకు తీసుకురావడం జరుగుతుంది. మన మన ఈ ఈ ఇటువంటివి ఇలాంటివి చాలానే జరిగాయి మన హాస్పిటల్స్లో. కాకపోతే మొదటిసారిగా రెండు ట్రిప్లెట్స్ సర్వైవ్ రెండు ట్రిప్లెట్స్ అది ముగ్గురు సర్వైవ్ అవ్వడం అనేది అరుదుగా జరిగింది. అందుకనే మేము ఇది రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే పే మన సాధారణ జనాలకి మేము చెప్పేది ఏంటంటే మీరు గుండె మీద చేసుకుని హాస్పిటల్కి వచ్చేయచ్చు. మేమైతే డెఫినెట్గా మా సాయశక్తులు ఎంత చేయగలమో అంతవరకు చేయగలం. మేము maximum best possible care neonatal care ఇస్తామని మేము ఈ విధంగా చెప్పుకుంటాం. ఏదైనా డ్రగ్ అవసరం పడితే మాత్రం మేము ఇమ్మీడియట్గా లోకల్ పర్చేస్ అయిన సూపరింటెండెంట్ మేడంకి ఇన్ఫార్మ్ చేస్తే దానికి ఇమ్మీడియట్ రెస్పాన్స్ వస్తుంది. దాంతోపాటు సైరిక్స్ బయో మెడికల్ సపోర్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. టెక్నికల్ కూడా చాలా సపోర్ట్ ఉంది.